నమస్కారం, నా పేరు డాక్టర్ షగుఫ్తా, నేను న్యాచురోపతి డాక్టర్ని. ఈ మలబద్ధకం అండి, ఈ మలబద్ధక సమస్య అంటే constipation. ఈ constipation మలబద్ధక సమస్య ఏంటంటే రెగ్యులర్గా మోషన్కి వెళ్ళకుండా రోజు మార్చి రోజు వెళ్ళడం కానీ, 3 రోజులకు ఒకసారి వెళ్ళడం కానీ, 4 రోజులకు ఒకసారి వెళ్ళడం కానీ, ఈ సమస్య అనేది మలబద్ధకం అంటారు. కొంతమంది అడుగుతుంటాం, మా దగ్గర చాలామంది పేషెంట్స్ వచ్చినప్పుడు ఫస్ట్ మేము అడిగే ఒక్కటే, మీరు ఎవ్రీడే మోషన్కి వెళ్తున్నారా లేదా అని అడిగితే, లేదు మేడం ఈవినింగ్ వెళ్తాను, లేదంటే ఎల్లుండి వెళ్తాను. ఈ సమస్య ఎంత పెద్దదండి. డైలీ మన లోపల ఉన్న చెత్తని ఎలిమినేట్ చేస్తామా లేదా? మనం రోజు ఇల్లు క్లీన్ చేసుకుంటామా లేదా? లేదంటే 4 రోజులు ఒకసారి క్లీన్ చేసుకొని అలా ఉంటామా ఇంట్లో? లేదు కదా. సో లోపల ఉన్న సమస్య పోవాలంటే ప్రతిరోజు మల విసర్జన చాలా చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే మనం క్లీన్గా మోషన్కి వెళ్ళడమో అప్పుడే మనకి బాడీలో ఎసిడిటీ ప్రాబ్లమ్స్ రావడం, ఓవర్ స్ట్రెస్, యాంగ్జైటీస్ రావడము, బాడీ పెయిన్స్ రావడము, బరువు పెరిగిపోవడము. బరువు పెరగడం అనేది ఈ మధ్యకాలంలో చాలా రకాల పెద్ద ఒక బిజినెస్ అయిపోయింది. బరువు తగ్గడం అనేది ఒక ప్రాసెస్. ఎందుకంటే వాళ్ళకి నచ్చిన డైట్లు తినలేరు, వాళ్ళకి ఏదో డైట్ చేయాలని చెప్పేసి విపరీతమైన వెయిట్ లాస్ ప్రాసెస్లోకి వెళ్తారు. అది చేయలేక 2 రోజులు చేస్తారు, 3 రోజులు మళ్ళీ ఎక్కువ తినేస్తారు, తగ్గిన వెయిట్ కంటే ఎక్కువ పుట్టాను అయిపోతుంది. అసలు ఈ బరువు ప్రాబ్లం కానీ, నరాల బలహీనత కానీ, హెయిర్ ప్రాబ్లం కానీ, ఫేస్ ప్రాబ్లం కానీ ఎందుకు వస్తుంది అని గమనిస్తే ఫస్ట్ మీరు ఎవ్రీడే మోషన్కి వెళ్తున్నారా లేదా, ఇది ఫస్ట్ మీరు గమనించాల్సిన విషయం. మోషన్కి ఒక రోజు వెళ్ళకపోతే ఇంత పెద్ద సమస్య, డెఫినెట్గా పెద్ద సమస్యేనండి. సో ఎవ్రీడే మనము మార్నింగ్ లేచిన వెంటనే బెల్లు కొట్టినట్టు వెళ్ళి వాష్రూమ్కి వెళ్ళి మొత్తం, అది కూడా చాలామంది మొబైల్ తీసుకెళ్తుంటారు వాష్రూమ్లోకి. మొబైల్ లేకుండా తినరు, మొబైల్ లేకుండా వాష్రూమ్ కూడా వెళ్ళరు. కామన్ పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు అంటే ఈ జనరేషన్ అనుకో, పెద్దవాళ్ళు కూడా వాళ్ళని చూసి, పెద్దవాళ్ళని చూసి చిన్నపిల్లలు నేర్చుకుంటారు. ఈ జనరేషన్లో చిన్నపిల్లల్ని చూసి పెద్దవాళ్ళు నేర్చుకున్నట్టున్నారు. వాష్రూమ్లోకి తీసుకోవాలి, అర్ధ గంట కూర్చోవడం వాష్రూమ్లో. మల విసర్జన అంటే లోపల ఉన్న చెత్త ఎలిమినేట్ చేసే ప్రాసెస్. అక్కడ మూడు నిమిషాల కంటే 2 నిమిషాల కంటే ఎక్కువ ఉండకూడదు. సో చాలా గమనిస్తుంది, నేను కామన్గా మాట్లాడుతున్నాను, ఒక ఎదురుగా ఒక పేషెంట్ కూర్చున్నప్పుడు ఎలా మాట్లాడుతాం ఆ జనరల్గా నేను మాట్లాడుతున్నాను. సో కాబట్టి మనం చేతులారా చేసుకుంటున్న సమస్యలో మొట్టమొదటి సమస్య మల విసర్జన. మనం ఎవ్రీడే మోషన్కి వెళ్ళకపోవడము, మనం ఏం చేస్తున్నాం, లేట్గా పడుకోవడం, లేట్గా లెగడం. లేట్గా లెగడం వల్ల ఆఫీస్ తొందరగా వెళ్ళిపోవాలి పెద్దవాళ్ళు, పిల్లలు స్కూల్ బస్ వస్తుంది స్కూల్కి వెళ్ళిపోవాలి. దీనివల్ల ఏమవుతుంది, పోస్ట్పోన్మెంట్, ఈవినింగ్ వెళ్దాంలే, రేపు వెళ్దాంలే, ఎల్లుండి వెళ్దాంలే, ఎల్లుండి వెళ్దాంలే, ఈవినింగ్ వెళ్దాంలే అన్న వాళ్ళు ఈ ప్రాబ్లం వల్ల విపరీతమైన గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, విపరీతమైన ఫేస్ మీద pimples, hair fall, white hair పెద్ద సమస్య. ఆ వైట్ హెయిర్ కూడా రావడానికి మల విసర్జన సమస్య, ఈ మలబద్ధక సమస్య వల్లే. సో కాబట్టి దయచేసి ఎవరైనా సరే ఎర్లీ మార్నింగ్ లెగడము, మల విసర్జన చేసి వచ్చి మంచిగా 1 అవర్ యోగా చేసుకోవడము, మంచి వెజిటబుల్స్ తీసుకోవడం, మంచి ఆకుకూరలు తీసుకోవడము, ఫైబర్ రిచ్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం చాలా చాలా శ్రేష్టకరం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో చిన్నపిల్లలు మా దగ్గరికి ఎక్కువ తీసుకొస్తున్నారండి. చిన్నపిల్లలు తీసుకొచ్చి మా పాప వన్ వీక్ అయింది మోషన్కి వెళ్ళి, మా బాబు 7 డేస్ అయింది మోషన్కి వెళ్ళి, ఎన్నో రకాల అసలు మోషన్కి వెళ్ళకపోవడం వల్ల మీరు ఏం గమనిస్తున్నారు మీ పిల్లలు అంటే చాలా బద్ధకంగా ఉన్నాడు, లెథార్జిక్గా ఉంటున్నాడు, ఏది చెప్పినా కూడా 2-3 సార్లు చెప్పేంత వరకు వినపడట్లేదు తనకి, కళ్ళ దగ్గర కూడా సైట్ వచ్చేసింది, డైజెషన్ అవ్వట్లేదు, పొట్ట కూడా బాగా బ్లోటింగ్ ఉంది, బరువు చూస్తే నార్మల్గానే ఉన్నాడు, చూస్తానికి ఉబ్బసంగా కనపడుతుంది. ఇవన్నీ ఎందుకు వస్తాయి? మీ పిల్లలు మీరు మోషన్కి ప్రాపర్గా పంపించకపోతే, స్పెసిఫికల్గా మార్నింగ్ లేచిన వెంటనే మల విసర్జన చేయకపోతేనే పిల్లలకి ఈ సమస్యలు వస్తాయి. జ్ఞాపక శక్తి కూడా మెండు అవ్వడానికి మూల కారణం మలబద్ధక సమస్య. కాబట్టి దయచేసి మార్నింగ్ లేచి మల విసర్జన చేయండి. ఒకవేళ క్రానిక్ ఎన్నో మనం అన్ని డైట్స్ ఉన్నాము, మనం వెజిటబుల్స్ ఎక్కువ తీసుకుంటున్నాం, ఆకుకూరలు తీసుకుంటున్నాం, ఏం చేసినా కూడా మాకు ఈ మలబద్ధక సమస్య పోవట్లేదు మేడం అన్న వాళ్ళకి ఈ రెమెడీ చెప్తున్నాను. లేదు కొంతమంది కావాలని పోస్ట్ పోన్ చేసే వాళ్ళకి కాదు, కావాలని పోస్ట్ పోన్ చేసే వాళ్ళు మార్నింగ్ లేచి తొందరగా వెళ్ళేసి ఇటు కొంచెం మంచి వెజిటబుల్స్ ఫుడ్ తీసుకుంటే ఖచ్చితంగా వాళ్ళకి. సో పెద్దవాళ్ళలో మలబద్ధక సమస్య ఎక్కువగా ఉంటుందండి, వాళ్ళలో స్పెసిఫికల్గా చెప్తున్నాను. మంచిగా రాగి చెంబు తీసుకోండి. ఆ రాగి చెంబులో కీరా ముక్కలు 10 ముక్కలు వేసుకోండి, పుదీనాకులు కుప్పడంత మన పుదీనాకులు వేసుకోండి, సోంపు అర స్పూన్ అంత వేసుకోండి. ఇలా రాత్రంతా నానబెట్టండి. మార్నింగ్ లేచిన తర్వాత అది కూడా రాగి చెంబులోనే మార్నింగ్ లేచిన తర్వాత అన్నిటిని కొద్దిగా నీళ్ళలో మనం అన్నిటిని ఒక గిన్నెలో వేసి మార్నింగ్ ఒక 2 minutes మరిగించి ఫిల్టర్ చేసుకుని మళ్ళీ ఆ ఫిల్టర్ చేసుకున్న వాటర్ని రాగి చెంబులో వేసుకొని పొద్దున్నే మలాసన్ అంటారు. మలాసన్ అంటే మనం ఇండియన్ వాష్రూమ్లో ఎలా కూర్చుంటాం దాన్నే మలాసన్ అంటారు. ఒక అద్భుతమైన ఆసన్ constipation ప్రాబ్లం ఉండే వాళ్ళకి. అలా మలాసన్లో మనం కూర్చొని మనం రాగి చెంబులో ప్రిపేర్ చేసుకున్న సోంపు అండ్ కీరా ముక్కలు, పుదీనా వాటర్ని నైట్ నానబెట్టి మార్నింగ్ లేచి మరిగించి ఫిల్టర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని మలాసన్లో కూర్చొని వాటర్ తాగి కొద్ది కొద్దిగా వాటర్ తాగి, ఆ తాగినప్పుడు ఫస్ట్ ఒక 200 ml water తాగి ఫస్ట్ మలాసన్లో డక్ వాక్ చేసినట్టు ముందుకి వెనక్కి నడవాలి. మనం కాళ్ళు ఫోల్డ్ అయి ఉంటాయి కదా, ముందుకి వెనక్కి నడవడం వల్ల ఆ థై ప్రెజర్ పొట్ట మీద పడి మంచిగా పేగులకు మసాజ్ అవుతుంది. మళ్ళీ దాని తర్వాత మళ్ళీ ఒక 250 ml ఒక నాలుగైదు రౌండ్లు వేసాక మళ్ళీ కూర్చొని మళ్ళీ 200 ml water తాగి, అలా 600 ml అంత వాటర్ ఫస్ట్ 200 ml తాగి కొద్ది వాక్ చేసి మళ్ళీ 200 ml మళ్ళీ వాక్ చేసి మళ్ళీ 200 ml ఇలా వాక్ చేశారనుకోండి మలాసనంలో స్పెసిఫికల్గా చేయడం వల్ల పేగుల్లో బాగా మసాజ్ అయ్యి, అలా చేసి నిలబడిన వెంటనే 2 నిమిషాలు మొత్తం ఫ్లష్ అయిపోతుంది, పేగులంతా ఫ్రెష్గా నీట్గా కడిగినట్టు అయిపోతుంది. అలాగా ఈ ఖచ్చితమైన ఈ మెరాకిల్ వాటర్ అంటారు దీన్ని, రాగి చెంబులు స్పెసిఫికల్గా వేసుకొని తాగడం వల్ల చాలా అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. అండ్ ఆకుకూరలు కూడా మంచిగా తోటకూర, పాలకూర, మెంతి కూర ఎక్కువగా తీసుకోండి, పప్పుల్లో కానీ తీసుకోండి, ఆకుకూర ఫ్రైలాగా చేసుకొని తినడము ఇలా చేయడం వల్ల. అండ్ స్పెసిఫికల్లీ మన ఫ్రూట్స్లోకి వచ్చాక జామకాయ కూడా అద్భుతమైన రిజల్ట్స్ వస్తుందండి. ప్రతిరోజు జామకాయ ఒకటి తినండి, మీరు ఏమి చేయాల్సిన అవసరం లేదు. ప్రతిరోజు ఒక జామకాయ తినడం వల్ల యాంటీ క్యాన్సరస్గా పనిచేస్తుంది. అండ్ constipation కంటే మంచి విరుగుడు జామకాయ. జామకాయ తీసుకోవడం వల్ల స్కిన్ హెల్తీగా ఉంటుంది, హెయిర్ హెల్తీగా ఉంటుంది, మనిషి జ్ఞాపక శక్తి కూడా మంచిది. జామకాయని తెలుగు హిందీలో అమృత్ అంటారు, అమృతం లాగా ప్రొనౌన్స్ చేస్తాం జామకాయని.
జామకాయ గురించి తెలియక ఇంట్లో ఉన్నా కూడా మనం నెగ్లెక్ట్ చేస్తూ ఉంటాం తినడానికి. సో అలాగా జామకాయని ప్రతిరోజు తీసుకోవడం వల్ల అద్భుతమైన రిజల్ట్స్లో స్పెసిఫికల్లీ ఈ constipation మలబద్ధక సమస్య అనేది జీరో అయిపోతుంది. దాంతోపాటు వాటర్ ఇంటేక్ ఎక్కువ తీసుకోండి, మన ఫైబర్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోండి. ఎవ్రీడే మార్నింగ్ లేచిన తర్వాత క్రానిక్ constipation ప్రాబ్లం ఉంటే మలాసనంలో కూర్చొని మంచిగా వాటర్ తాగి ఒక ఎక్కువ రోజులు చేయాల్సిన అవసరం లేదు, ఒక 1 to 2 weeks చేస్తే మనకి నీట్గా ఎలిమినేట్ అయిపోతుంది. కాబట్టి ఇంక మళ్ళీ దాన్ని అలవాటు చేసుకోకుండా రెగ్యులర్గా రోజు ఒక జామకాయ తింటే సరిపోతుంది. అలాగా చేసుకోండి, హెల్తీగా ఉండండి. ఏ డౌట్ ఉన్నా కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాం. హ్యాపీగా ఉండండి. ఏ సమస్య వచ్చినా కూడా అది తీర్చుకునే సమస్యే, అది కూడా న్యాచురల్గా పోయే సమస్య ఇది. సో ఖచ్చితంగా చేయండి, హెల్తీగా ఉండండి. నమస్కారం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.